Hello friends, welcome back to our channel. నేను మీ Deepthi sowjanya. ఈరోజు వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో 10 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో 8 ఎగ్స్ బాగా బీట్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. వేసిన తర్వాత 2 నిమిషాలు అలా ఉంచి తర్వాత ఎగ్ని ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్, ఆనియన్స్ ముక్కల్ని కడాయిలో వేసి మొత్తం 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో బాస్మతి రైస్ ముందుగా ఉడికించి ఆరబెట్టుకోవాలి. ఆ రైస్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. అందులో కొంచెం రుచికి సరిపడా salt, white pepper, vinegar, chilli sauce, tasting salt వేసి ఇలా కలుపుకోవాలి. అప్పుడు అన్నీ బాగా కలుస్తాయి. తర్వాత కొంచెం కొత్తిమీర, జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడివేడిగా ఉన్నప్పుడే తింటేనే రుచి తెలుస్తుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.